హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my Aruna Girish and channel. నేను మీ అరుణాని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే స్పెషల్ వీడియో అండి. వినాయక చవితికి స్పెషల్గా రవ్వ లడ్డు అయితే చేశాను. మీరు చూసి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మంచిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే రవ్వ లడ్డుకి కావాల్సినవి ఇప్పుడు చూసేద్దాము ప్రాసెస్. ఫస్ట్ అయితే మనము మిల్క్ అనేది వేడి చేసి పెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత పెనం పెట్టుకొని అందులోకైతే నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకున్నాక కొంచెము హీట్ అయిన తర్వాత మనకి రవ్వ అనేది యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, రవ్వ అయితే వేసుకుంటున్నాను. మామూలుగా అయితే నేను కజ్జికాయలు, మురుకులు ఇవైతే చేస్తూ ఉన్నానండి. ఈసారి అయితే కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల అయితే చేసుకోలేకపోయాను, అందుకే రవ్వ లడ్డు మాత్రమే చేశాను. ఫస్ట్ అయితే ఇవి రవ్వ వేసుకున్నాం కదా, బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి రవ్వ ఎంత ఫ్రై అవుతుందో టేస్ట్ అనేది కూడా అంత బాగుంటుంది. మనకి రవ్వ అనేది సరిగా వేగకపోతే కొంచెము బాగుంటుందండి, రవ్వ అనేది బాగుండదు. తర్వాత మనకి కొంచెము తొందరగా అనేది పాడైపోతుంది. మనకి రవ్వ అనేది కొంచెం బాగా ఫ్రై చేసుకున్నాం అనుకో, రవ్వ బాగా ఫ్రై చేసుకున్నప్పుడు మనకి తెలిసిపోతుంది, స్మెల్ వస్తుంది ఫ్రై చేసుకుంటానే. ఫ్రై అయిన తర్వాత మనకి సపరేట్గా పెనుములు అయితే తీసి పెట్టుకున్నాను. తర్వాత మనకి షుగర్ కూడా నేను షుగర్లో కొంచెము ఏలక్కాయ అంటాం కదా, ఏలక్కాయ అయితే వేసుకొని పౌడర్ అయితే చేసి పెట్టుకున్నాను. తర్వాత అదే పెనంలో కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అనేది ఫ్రై చేసుకున్నాను. చూడండి, ఇక్కడ చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి. మనకి పెద్ద పెద్దగా వేసుకున్నామనుకే మనకి లడ్లు పట్టుకున్నప్పుడు విడిపోతాయి, అందుకనేసి నేను చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత అయితే బాగా ఇక్కడ ఒక పెద్ద పెనుములకైతే వేసుకునేసాను. తర్వాత ఇది కోకోనట్ పౌడర్ అండి. నార్మల్గా నేను ఎండి కొబ్బరికాయలు తెచ్చి తురుముకుంటున్నాను. ఇప్పుడు అంతా ఇబ్బందిగా ఉందనేసి షాప్లోనే తీసుకొచ్చుకున్నాను ప్యాకెట్టు. కొబ్బరి పొడి అంటారు కదా, కోకోనట్ పౌడరు. ఈ రవ్వలో అయితే మిక్స్ చేసుకున్నాను. తర్వాత అయితే మనకి షుగర్ అనేది మిక్సీ చేసి పెట్టుకుంటాం కదా, ఆ షుగర్ అనేది యాడ్ చేసుకున్నాను. చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. నార్మల్గా సింపుల్గా రెడీ చేసుకున్నాను నేనైతే. తర్వాత మిక్సీకి అయితే వేసుకున్నాం కదా, 2 టైమ్స్ మనకి షుగర్ చాలకపోతే కూడా నేను సెకండ్ టైం అనేది మిక్సీ పట్టుకున్నాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ అంతా కూడా యాడ్ చేసుకునేసాను. చూడండి, ఎక్కువ వేయలేదు, నేను నార్మల్గానే వేసుకున్నాను.
మనకి పాలు అనేది వేడి చేసుకుంటాం కదా, కొంచెం లైట్గా గోరువెచ్చగా అయిన తర్వాత మనం అనేది ఇందులోకైతే వేసుకోవాలి. ఇందులోకి పంకిన్ సీడ్స్, ఇంకా డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి రవ్వ లడ్డుకి మనకి అవైలబుల్ ఉంటే. తర్వాత అంతా మిక్స్ చేసుకున్న తర్వాత పాలు కొంచెం కొంచెం పోసుకుంటూ వేసుకుంటూ మనము లడ్డులాగా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఎక్కువ మనము చూసుకొని వేసుకోవాలండి. కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ లడ్డులు చేసుకోవాలి. చాలా బాగా వచ్చినాయండి. దేవుడికి నైవేద్యం అయితే చేసుకున్నాను. అందరికీ అడ్వాన్స్గా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి బాగుండాలని కోరుకుంటున్నానండి. వినాయకుడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా నన్ను బ్లెస్ చేయండి. ఇక్కడ చూడండి, అలాగే కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ లడ్లు అనేది చుట్టుకోవాలి. చాలా బాగుంటాయండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ అన్ని లడ్లు అయితే చేసుకున్నానండి. నార్మల్గా మీరు ఏం పెడతారు వినాయక చవితికి అని కూడా నాకు సజెషన్ ఇవ్వండి. కుడుములు అయితే కూడా చేస్తామండి. మామూలుగా వినాయక స్వామికి కుడుములే ఫేమస్ అండి. చూడండి, లాస్ట్ ఫైనల్గా రవ్వ లడ్లు అయితే రెడీ అయిపోయినాయండి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా సపోర్ట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా పేరు అరుణ అండి. ఇక్కడ చూడండి, మా అబ్బాయి అయితే లడ్డూలు చూపిస్తూ ఉన్నాడు. సరిగా వీడియో అనేది నైట్లో చేశానండి, సరిగా వీడియో అనేది క్యాప్చర్ కాలేదండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడాలని ఆశిస్తున్నానండి. అందరికీ ఒకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. Bye bye, thank you for watching.